మీటింగ్ అని చెప్పి ఏ నంగనాస్తానో గోవా తిరగడానికి వెళ్తున్నారు. ఇదిగోండి మీ బ్యాగు.
ఏనంగా నా చేత తిరగడానికి వెళ్ళట్లేదే, నిజంగా మీటింగ్కే వెళ్తున్నాను.
మీటింగ్ అంటే ఏ హైదరాబాద్కో చెన్నైకో ముంబైకో ఢిల్లీకో వెళ్తారు, గోవా వెళ్తారేటి?
నువ్వు నమ్మట్లేదు కదా, మా సార్కి ఫోన్ చేస్తా, నువ్వే విను.
బయలుదేరవా? తొందరగా రా, మీటింగ్ టైం అయిపోతుంది.
సార్ సార్ వచ్చేస్తున్నాను సార్. విన్నావా?
విన్నానండి. ఆ బ్యాగ్ ఒకసారి ఇవ్వండి. ఇదిగోండి బ్యాగు.
ఆ డబ్బా ఏంటే?
బాంబండి.
బాంబా? అంటే నన్ను లేపేయడానికి పెట్టావు కదా.
అవునండి. ఒరే బక్కోడా, అందమైన భార్య ఇంట్లో ఉండగా నువ్వు ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి గట్టా తిరుగుతావా?
నువ్వు ముందు మొగుడుతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవే.
ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి తిరుగుతున్న నీతో మర్యాదగా మాట్లాడాలా?
నేను ఏ పనికి మళ్ళీ దాంతో షాపింగ్ గట్టా తిరుగుతున్నానని ఏ యాదవే చెప్పాడు నీతో?
అదిగో అక్కడి నుంచి మన ఎదురింటి బాబాయ్ గారు చెప్పారు. బాబాయ్ గారు, వీళ్ళు ఏ షాపింగ్ మాల్లో కనిపించారో ఆ షాపింగ్ మాల్ పేరు చెప్పండి.
షాపింగ్ మాల్ పేరు చదివే లోపు నాకు నిద్రలో నుండి మెలకు వచ్చేసిందమ్మా.
ఏం చదువుతున్నారండి?
నాలెడ్జ్ పెరగడానికి జనరల్ నాలెడ్జ్ బుక్ చదువుతున్నాను.
మీకు నాలెడ్జ్ పెరిగిందో లేదో తెలియడానికి నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తారా?
అడుగు.
భారతదేశం ఏ దేశంలో ఉంది?
నీకు తెలుసా?
నాకు తెలుసు కాబట్టే మిమ్మల్ని అడుగుతున్నానండి. భారతదేశం ఇండియాలో ఉంది.
హలో, అమ్మొస్తుంది, మటన్ తెప్పిస్తాను, బిర్యానీ వండు.
మీ అమ్మగారికి ఏం పని ఉండదేటండి, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తారు. ఆవిడ అరిగించుకోలేరు కానీ పప్పుచారు చేసి అప్పుడా లేపుతాను.
నాది సేమ్ ఫీలింగే. మీ అమ్మగారికి ఏ పని ఉండదా? ఎప్పుడు పడితే అప్పుడే వచ్చేస్తారు.
ఏంటి వచ్చేది మా అమ్మ.
మీ అమ్మే.
ఏంటి మటన్ తీసుకురండి, బిర్యానీ వండుతాను.
ఈ వయసులో మీ అమ్మగారు అరిగించుకోలేరే, పప్పుచారు పెట్టి అప్పడా లేపే. వెళ్ళి టైం ఎంత అయిందో చూసిరావా?
మీకు తెలుసు కదండి నాకు టైం చూడడం రాదని.
సారీ, మర్చిపోయాను. ఒక పని చేయి, చిన్న ముళ్ళు ఎక్కడుందో పెద్ద ముళ్ళు ఎక్కడుందో చూసిరా, టైం ఎంతైందో నాకు తెలిసిపోద్ది.
సరేనండి. ఏంటి చిన్న ముళ్ళేమో మన పెరట్లో ఉన్న గులాబీ మొక్కకుంది, పెద్ద ముళ్ళేమో మన వీధి చివరున్న తుమ్మ చెట్టుకుంది. ఏం చేస్తున్నారండి?
నీ అనుమానం తట్టుకోలేక చావడానికి ఊరేసుకుంటున్నాను.
జీవితంలో మొదటిసారి మంచి నిర్ణయం తీసుకున్నారు. అవునండి, మర్చిపోయాను. పైకి వెళ్ళిన తర్వాత రంభా ఊర్వశి మేనకతో రాఖీ కట్టించుకోండి.
ఏ డబ్ల్యూడా డబ్ల్యూడా ఏ డబ్ల్యూడా கண்ணு தெரியாத முண்டோ இங்க வந்து பாரு.
డే ఎమ్మడా ఎమ్మడా డే ఎమ్మడా
ஏய் எம்முடா எம்முடா எம்முடா.
డే డబ్ల్యూడా డబ్ల్యూడా
అమ్మా బజార్కి వెళ్తున్నాను, నీకేమన్నా తెమ్మంటావా?
బట్టలార పెట్టుకోవడానికి క్లిప్పులు లేవురా, క్లిప్పులు తీసుకురారా.
నానా మీకు కూడా ఏమన్నా తెమ్మంటారా?
నానా మామిడి పళ్ళు తీసుకురా.
వసే నీకేం కావాలి?
ఈ ఎండవేడికి చాలా నల్లగా అయిపోతున్నానండి, తెల్లగా అవడానికి ఏమైనా తీసుకురండి.
ఒక కేజీ బ్లీచింగ్ పౌడర్ తెచ్చివరా, రాసుకుంటది.
మేడం బాగున్నారా? ఆ బాగున్నానండి. ఏంటి ఈవిడే మన పక్కింట్లోకి కొత్తగా వచ్చారు.
స్నానం చేస్తున్నప్పుడు చూశాను. ఆ నేను స్నానం చేస్తున్నప్పుడు ఈవిడ వెళ్తుంటే చూశాను.
చెప్పే దీని పేరు చెప్పే ఏమో వండినావు కదా, నీకు దండం పెడతానే.
ఎందుకు
దీని పేరు చెప్పే నీకు దండం పెడతానే.
పేరెందుకు చెప్పమంటున్నావు?
పైకి పోయినాక ఏం తిన్నావని అడిగితే దీని పేరు చెప్పాలి కదా అప్పుడు నేను.
పక్కింటైనా వాళ్ళ భార్యని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడంట.
అయితే
అయితేందైతే
ఆయనది పూల వ్యాపారమే, అందుకే పూలలో పెట్టి చూసుకుంటున్నాడు. మరి నాకు కారం పొడి వ్యాపారం.
బాబు నాకు అన్ని కలర్ల చీరలు ఉన్నాయి కానీ ఒక చింత చిగురు కలర్ ఉన్న ఒక బీరపువ్వు కలర్ చీరలు కొనియవా?
ఏంది? లే, నువ్వు ఏడ రుద్దిన మంచిగా నెత్తి మీద రుద్దకులే.
అయ్యో నెత్తి మీద రుద్దంగానే ఏమైంది అట్లా కసిరించుకుంటున్నావు?
చిన్నప్పుడు మావ రుద్దింది, గుబురు గుబురు ఎంటికలు పెరిగినాయి. నిన్ను పెళ్లి చేసుకున్న పంచలు రుద్దుతనవు, ఉన్నాయన్ని ఊడతారాయి.
అయ్యో ఎంటికలు పెరిగే మందు తెచ్చుకుంది తీయరాదు.
శిశిరంలా ఆకు రాలితే సిగిరిస్తదే, కానీ నెత్తి మీద రాలిన బొచ్చు మళ్ళా మొలకెత్తుదా అని. ఆ రుద్దేదేదో ఈ జబ్బ మీద రుద్దు.
మచ్చా, దీంట్లో ఏమున్నాయో నువ్వు కరెక్ట్గా చెప్తే దీంట్లో ఉండే కోడి గుడ్డులన్నీ నీకే.
ఏముంటాయి అబ్బా? రే చిన్న క్లూ అంటే ఏరా.
ఎటు పోతున్నావు?
కోమలి వైన్స్.
నేను అడిగిన అన్నిటికీ సమాధానం చెప్పిపో.
సరే అడుగు.
తాజ్ మహల్ ఎక్కడున్నది?
భూమి మీద.
అన్నం తినకపోతే ఏమైతది?
మిగిలిపోద్ది.
భార్య లేని పతి ఎవరు?
అల్లోపతి.
పగలు కూడా కనిపించే నైటు ఏంటిది?
గ్రానైట్.
వేలికు పెట్టుకొని రింగ్ ఏంటి?
ఫైరింగ్.
అందరూ భయపడే బడేంటి?
చేతబడి.
అందరూ నమస్కరించే కాలేంటిది?
పుస్తకాలు.
దయ్యం పోవాలంటే దయ్యం రావాలంటే తాగుబోతుకు ఉండవలసిన తాగుబోతుకు ఉండకూడని
తాయితు కట్టాలి. తాలి కట్టాలి. కోటర్ గిలాసా వాటర్. సిగ్గు ఇజ్జత్ లజ్జ మానం.
నువ్వు ఆ కార్ డ్రైవర్ కూతురువా ఓనర్ కూతురువా?
ఆ కార్ నాదేనండి.
అయితే ఓకే, పర్సులో డబ్బులు ఉంటాయి, తీ తీ. టిప్పుకోకే. బిల్లు పరిస్థితి ఏంటి?
నా దగ్గర ఇవే ఉన్నాయండి.
డబ్బులు లేకుండా కాలేజ్ కిందకి వస్తారమ్మా?
నాకేది కావాలన్నా మా డాడీ కొనిపెడతారండి.
ఆహా, మరి బిల్లు ఎవరు కడతాడండి?
అప్పట్లో పెళ్లి కూతుర్లు అత్తారింటికి వెళ్ళినప్పుడు తెగ ఏడ్చేవారు కదా, ఇప్పుడేంటి డీసెంట్గా ఏడుస్తున్నారు?
అప్పట్లో మేకప్ కాస్ట్ తక్కువ అండి, అందుకే ఎక్కువ ఏడ్చేవాళ్ళు. ఇప్పుడు మేకప్ కాస్ట్ చాలా ఎక్కువ, అందుకే తక్కువ ఏడుస్తున్నారు.
అబ్బబ్బబ్బ బండా బాబా ప్లీజ్.
ఏమైందే?
పట్టు చీర ఇరవై రూపాయలు, సిల్క్ చీర పది రూపాయలు, కాటన్ చీర ఎనిమిది రూపాయలు. వీడు ఎవడో మంచి ఆఫర్ పెట్టిండు. అబ్బా నీ బాంచను ఒక ఐదు వందలు ఇయ్యవా? ఇరవై పట్టు చీరలు పది సిల్క్ చీరలు కొనుక్కుంటా.
నీ ముఖంలో మొద్దులు వెర్వా, మంచిగా చూసావు. అది ఇస్తిరి చాపే గాయద ముఖం దానా.
ఏం తెలియని పూస ఎడ్డెడ్డి సూపులు చూస్తాడు చూడు. మనిషి అయి పుడితే సిగ్గు లజ్జ ఇజ్జతి మాన ఉండాలే.
ఆ ఏంటవ్వా నా పోరని పట్టుకొని అంతగానం అంటున్నావు?
ఆ నీ పోరడు చేసిండు ఘనకార్యం, ఎత్తుకొని ముద్దు పెడతా.
ఆ అంతగానం ఏం చేసిండవా?
అడుగు నీ కొడుకుని అడుగు, ఏం చెప్తాడో.
అంతగానం అంటే ఏం సప్పుడు చేస్తలేవు, ఏం చేసినావు బిడ్డ మరి?
చేసిన ఘనకార్యం మంచిదైతే ఎందుకు చెప్పడు?
ఆయన చేసిన తప్పేదో చెప్పరాదా?
తెల్లార్లే చూసే వరకు పక్కింటల పక్కన వండుకున్నాడు.
నువ్వే కాదే నీ పక్కన వండుకొని గురక పెట్టద్దన్నది, అందుకోసమే అక్కడ వండుకున్నా. అబ్బా ఏంది పానమంతా అగులు బుగులు అవుతుంది.
ఏ బాబు నీకేం కాదులే, లేరాలే, ఏం కాదులే.
దొరసాని ఎవ్వరు నువ్వు బాంచన్, అన్ని మాటలు మొత్తుకొని నా పానాన్ని కాపాడినావు.
నేను నీ క్షేమాన్ని కోరే క్షమదేవతనురా.
అమ్మ క్షమదేవత, నా పెళ్లి సమయంలో మీరెందుకు ఆపలేదు?
నేను నీ పెళ్లి సమయంలో చాలా సార్లు పిలిచానురా. డీజే సౌండ్ కొంచెం ఎక్కువ ఉడుతోనే నీకు వినిపించలేదురా.
ఎవ్వలే ఫోన్లో అంతగానో మాట్లాడుతున్నావు?
నీ చిన్నప్పటి ప్రేమికురాలట.
ఏందాట?
ఇన్ని రోజులకు వాళ్ళ ఇంట్లో మీ పెళ్లి కొప్పుకున్నారట, ఏమంటావు అని అడుగుతాంది.
ఆయన పెళ్ళ పోరగాళ్ళు ఒప్పుకునేదాకా ఇంకా కొన్ని రోజులు ఆగమంటాండు అని చెప్పు.
One two three action. Dialogue చెప్పరా, డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు, డైలాగ్.
అమ్మా ఆకలేస్తుందమ్మా, తినడానికి ఏముంటే పెట్టండి అమ్మా.
ఆకలేస్తుందా? ఏం తింటావు బాబు?
మహాతల్లి చాలా మంచిదిలాగా ఉంది అమ్మా, చికెన్ బిర్యానీ పెట్టండి అమ్మా.
చికెన్ బిర్యానీ తినాలనుందా? అయితే ఇక్కడే ఉండు, కొని తెచ్చేస్తాను.
అమ్మా ఎలాంటి దాన్నిచ్చి పెళ్లి చేసావమ్మా? ఆ పనికి మాలింది ఒక్క పని కూడా చేయదు. అంట్లు నేనే తోమాలి, బట్టలు నేనే ఉతకాలి, ఇల్లు నేనే ఉడవాలి, మా ఫ్రెండ్స్ వస్తే టీ నేనే పెట్టాలి, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిన టీ నేనే. అమ్మా మా ఫ్రెండ్ గోపి వాళ్ళ ఆవిడతో వాళ్ళ అమ్మతో చెప్తున్నాడమ్మా, పెళ్ళం గురించి అలా చెప్పకూడదు కదమ్మా. అమ్మా ఉంటానమ్మా.
ఏంటి, ప్రతి భార్యకి తన భర్తే హీరో అండి.
మీ ఆడవాళ్ళకి ఆ స్వార్థమే పోలేదే. అదే మా మగాళ్ళకైతే ఎవడి భార్యని చూసినా కూడా హీరోయిన్ లాగే కనిపిస్తుంది.
ఏటా అవుతున్నావు?
మన వీధి చివరన కాయగూరల వెంకట్రావు ఉన్నాడు కదండి,
ఎప్పుడు పుచ్చిపోయిన అమ్ముతుంటాడు ఆడా. ఏమైంది?
ఈ రోజు నేను యదవని చేసేసాను.
అవునా, ఎలాగా?
ఆడి దగ్గర వంద రూపాయలు కాయగూరలు కొని ఆడ ముందు చెత్త కుండీలో పంపేశాను.
మీకు ఒకటి తెలుసా?
ఏందో చెప్పు.
మా ఆడవాళ్ళు తలుచుకుంటే మీ మగవాళ్ళని లక్షాధికారులను చేయొచ్చు తెలుసా?
కాకపోతే వాడు కోటీశ్వరుడు అయి ఉండాలి, అంతేగా.
అంతేగా అంతేగా.
లయా లయా, నేను బురద లాంటి వాడిని, ప్లీజ్ నన్ను వదిలేయొచ్చు కదా.
నేను పంది లాంటి దాన్ని, నాకు బురదంటనే ఇష్టం. నేను పంది లాంటి దాన్ని, నాకు బురదంటనే ఇష్టం.
నేను నా వైఫ్ లవ్లో ఉన్నప్పుడు నాకు అనిపించేది, ఏ జన్మల ఏ పుణ్యం చేసుకున్నానో ఇంత మంచి పిల్ల దొరికిందని. పెళ్ళైనాక అర్థమైంది, ఏ జన్మల ఏ పాపం చేసుకున్నానో గయ్యాల గంప దొరికిందని.
మేము మనుషులం కదా, మాకు ప్రైవేట్ లైఫ్ ఉండదా? అయినా ఏమిటండి మీరు పొద్దున ఐదు గంటలకు లేపుతారు, తెల్లవారుజామున మూడు గంటల వరకు తాగుతుంటారు. మీకు సర్వీస్ చేయలేక
ఏమైంది తల పట్టుకున్నావు? మళ్ళా తాగినావా? తాగనని ఒట్టేసినావు కదా.
తాగొద్దనేమో నువ్వు ఒట్టు వేయించుకుంటావు, నా ఫ్రెండ్స్ ఏమో వదిన మీద ఒట్టు తాగకపోతే అంటారు, మధ్యలో నేనేటి చావాలా? నీకు గుర్తుందా?
ఏంటిది?
ఆరు సంవత్సరాల క్రితం మనం చాలా సంతోషంగా ఉండేవాళ్ళం.
అప్పుడు మనకు పెళ్ళే కాలేదు కదండి.
అదే కదా నేను చెప్పేది.
మీ పేస్ట్ లో ఉప్పు ఉందా?
ఊర్లో రెండు కోట్ల అప్పు ఉంది.
నాకు కొంచెం ఆవేశం ఎక్కువ, నాకు కొంచెం చిరాకు ఎక్కువే, ఒకవేళ నేను ఇంటికి లేట్ గా వస్తే నైట్ ఇంటికే రాకపోతే.
భరిస్తాను. సహిస్తాను. తలుపులు తీస్తాను,
దేవుడా, మా ఆయనకు అన్ని ప్రాబ్లమ్స్ దూరమయ్యేలా చూడు స్వామి.
ఏ ఊకోవే, నువ్వు లేకుండా నేనెట్లుంటా?
అవును, పెళ్లి కాకముందు తలనొప్పి వస్తే నీకెవరు నొక్కేవారు?
పెళ్లి కాకముందు నాకు తలనొప్పి ఎక్కడిది, పెళ్ళి అయిన తర్వాతనే కదా తలనొప్పి స్టార్ట్ అయింది.
పిల్లల్ని సంతోషంగా ఉంచాలంటే రెండే రెండు కారణాలు. ఒకటి, పర్సు ఓపెన్ చేసి ఉంచాలి. రెండు, మన నోరు మూసి ఉంచాలి.
పెళ్లి చేసుకుని సంతోషంగానే ఉన్నావు కదా.
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక?
చెప్పు. అరే చెప్పు, ఏమైంది?
ఏంటి, నేను మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. మన పిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళతో కోపంగా మాట్లాడకండి. వాళ్ళు నాన్న అని పిలిచినప్పుడు ఏంటో చెప్పు అని ప్రేమగా అడగండి తప్ప కోపంగా అరవకండి.
సరే అమ్మా.
ఏట్రా?
లాయర్ గారు, నేను ఈ పనికి మళ్ళీ దాంతో పడలేకపోతున్నాను, నాకు విడాకులు కావాలి.
విడాకులు కావాలా? అసలు ఏమైందయ్యా?
నిన్న నాకు జ్వరం వస్తే నన్ను పశువుల హాస్పిటల్ తీసుకెళ్లి చూపించింది.
నన్నేం చేయమంటారు లాయర్ గారు? పొద్దున్నే లేస్తారు కోడిలాగా, సగం సగం టీ తాగుతారు కాకిలాగా, మళ్ళీ టిఫిన్ తింటారు చింపాంజీలాగా, ఆఫీసుకి పరిగెడతారు గుర్రంలాగా, ఆఫీసులో కష్టపడతారు గాడిదలాగా, ఇంటికొచ్చి మందు తాగి గెంతుతారు కళ్ళు తాగిన కోతిలాగా, మత్తులో నా మీద అరుస్తారు కుక్కలాగా, ఇంత అన్నం తింటారు పందికొక్కులాగా, ఆ తర్వాత బెడ్ మీద పడుకుంటారు రెండు కళ్ళు చాపుకొని గేదెలాగా. చూడండి నా కాసి కోపంగా ఎలా చూస్తున్నారో గుడ్ల గోపలాగా. ఇతనికి అన్ని పశు లక్షణాలు ఉన్నాయి కాబట్టి పశువుల హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ఏంటి, నాకు ఒకవేళ దయ్యం పడితే మీరేం చేస్తారు?
దయ్యానికి దయ్యం పట్టదే.
అందుకేనా మీకు ఎప్పుడు దయ్యం పట్టలేదు?
నాకు ఆల్రెడీ పట్టి నా పక్కనే కూర్చుంది.